నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎంఆర్పీఎస్ ఆవిర్భవించి ముప్పై సంవత్సరాలు అవుతున్న శుభ సందర్భంలో మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జెండా ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. కామారెడ్డి జిల్లా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో భాగంగా ఎంఆర్పీఎస్ మహిళా అధ్యక్షురాలు సత్తిగాని లక్ష్మి మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎన్నో విజయాలు, ఉదాహరణకు ఆరోగ్యశ్రీ ప్రదాత మందకృష్ణ మాదిగ వికలాంగులు వితంతుల కొరకు ఉద్యమం చేసినటువంటి మహానాయకుడు మందకృష్ణ మాదిగ అన్నారు. పెన్షన్ ఐదు వందల రూపాయల నుండి రెండు వేల వరకు ఇప్పించిన చరిత్ర, అదేవిధంగా ఆర్టీసీ కార్మికులకు మద్దతు పలికిన మహానేత మందకృష్ణ మాదిగ అన్నారు.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
తట్టి మేము పేరు పేరున మొన్న ఎలక్షన్లలో చెప్పడం జరిగింది. అంతకుముందు ఎలక్షన్లలో ఎమ్మెల్యే ఎలక్షన్లలో చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామం నా మాదిగ బిడ్డల దగ్గర చెప్పడం జరిగింది. అలాగే ఇంకొకటి ఏమనగా, వికలాంగులకు ఈరోజు తల్లిదండ్రులు లేని పిల్లల కోసం ఏ రాజకీయ నాయకుడు పోరాటం చేయని, ఏ రాజకీయ నాయకుడు పాపము అని వీళ్ళకు జాలి చూపెట్టిన నాయకుడు లేడు. ఏ రాజకీయ నాయకుడు లేడు, ఏ నాయకుడు దళిత నాయకుడు లేడు. ఆ ఉన్నారంటే మందకృష్ణ మాదిగ వల్లనే ఇవాళ మాదిగ ఉపకులాలకు ప్రతి ఒక్కరికి అందులో వీళ్ళు వాళ్ళు అని చూడకుండా ఇలా వికలాంగులు ఉండొచ్చు, వృద్ధులు ఉండొచ్చు, అందులో అనాథ పిల్లలు ఉండొచ్చు, వాళ్ళందరి గురించి కూడా మందకృష్ణ మాదిగనే ఆలోచన చేశాడు. ఆ ఏ రాజకీయ నాయకుడు కూడా వాళ్ళ గురించి గుర్తు చేయలేడు. నేను ఏం ఏమంటున్నంటే ఈ రోజు మా అన్నగారి పుట్టినరోజు, మా అన్నగారు మందకృష్ణ మాదిగ గారు పుట్టినరోజు, అలాగే ఈ ఉద్యమము స్టార్ట్ చేసి అన్న ముప్పై సంవత్సరాల ఉద్యమం చేపడుతున్నాడు. అన్న బర్త్డే అరవై సంవత్సరాల బర్త్డే. అన్న ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో చేసుకోవాలని మేము కోరుతున్నాం అన్న. ఇంకొకటి, అన్న అడుగులో అడుగేస్తూ అన్న నీడలో నీడైతూ మేము ముందుంటాము. అన్న మీ ఎట్లాంటి ఆలోచన ఇచ్చినా, ఎలాంటి మాకు చెప్పినా కార్యాచరణ మేరకు మేము తిరుగుతామని మేము మాటిస్తున్నాము. అన్న మీరు ఆయుర్ ఆశీర్వాదాలతో చాలా మంచిగా ఉండాలి. ఇంకా మీ నుంచి మేము తెలుసుకోవాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. ఇంతే కాదు, గతంలో మనను అంటే ఎట్లా చూసేవాళ్ళు, ఈ రోజు అంటే మనకు భయపడే వాళ్ళని ఈ రోజు నీ వల్లనే చూస్తున్నాము. మాదిగలంటే వాళ్ళతో పెట్టుకోవద్దురా, దళితులంటే వాళ్ళతో పెట్టుకోవద్దురా అన్నది నీ వల్లనే చూస్తున్నామన్నా. ఇంకొకటి, దయచేసి ఎక్కడ పోయినా కానీ ఎక్కడ పోయినా కానీ మాదిగలంటే చాలా గౌరవమైన విషయం, మాదిగ ఉపకులాలంటే చాలా గౌరవమైన విషయం. ఇవాళ ఎవరికి ఆపద జరిగినా మనం పోతున్నాము, మన బిడ్డకి ఎవరికైనా ఏమన్నా జరిగితే ఎవరు రారు, ఏ రాజకీయ నాయకులు రారు. అందులో ముందుండేది మందకృష్ణ మాదిగనే. దీన్ని తెలియజేస్తూ మందకృష్ణ మాదిగ గారు ఇంకా వంద బట్టలు చేసుకోవాలి, మనకి ఇంకా చాలా జరగాల్సినవి చాలా ఉన్నాయి, అవన్నీ నెరవేర్చాలని మేము కోరుతూ ముగిస్తున్నాను. నా పేరు లక్ష్మీ మాదిగ.
కృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. ఈ రోజు కామారెడ్డి జిల్లా తరపు నుంచి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. కాబట్టి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు నుంచి ఎంఆర్పిఎస్ స్థాపించి ముప్పై సంవత్సరాలు అయింది కాబట్టి అలిపేరుగాని పోరాటాలు చేసి ఎన్నో ఒత్తిడిలు, ఎన్నో అను అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో లాఠీ దెబ్బలు అయినా అన్న ఉద్యమం విడవలేడు. కాబట్టి ఎంఆర్పిఎస్ స్థాపించి ముప్పై సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి ఈ రోజు మాదిగా అనే పేరు పిలువడ్డదంటే ఈ మందకృష్ణ మాదిగ గారి ప్రకారం మంద మాదిగాని పిలువబడింది. కాబట్టి ఎన్నో ఆరోగ్యశ్రీ పథకాలు, ఆకలి కేకల చప్పుళ్ళు, ఆ వితంతుల పింఛన్లు, ఈ రోజు చంద్రబాబు నాయుడు అక్కడ ఆరు వేల పింఛన్ ఇస్తుంది. ఈ రోజు తెలంగాణ ప్రాంతంలో కూడా ఆరు వేల రూపాయలు పింఛన్ ఇవ్వాలని సోమవారం నుంచి సెలవు కట్టడి వికలాంగుల పింఛన్ కోసము కలెక్టర్ ముట్టడి ఉంది. కాబట్టి మేమందరము అన్నగారి ఆదేశాల మేరకు ఏ కార్యాచరించినా ఏది ఇచ్చినా ఆయన అడుగుజాడలో నడుస్తామని మేము మనవి చేస్తున్నాము. ఈ రోజు మేము ఆయన ఎంఆర్పిఎస్ స్థాపించి ముప్పై సంవత్సరాలు అయింది కాబట్టి ఆయనకి ఎన్నో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నో అల్పేరుగాని పోరాటాలు, ఎన్నో ఒత్తిళ్లు, ఎన్నో అవమానాలు, లాఠీ చార్జీలు అయినా కానీ అన్నగారు కండువ మారలేడు.
ఇడవలేడు. కాబట్టి మోడీ మోడీ గారు హైదరాబాద్కి వచ్చినప్పుడు బహిరంగ సభ పెట్టిండు. ఆ సభలో అన్నగారి మాకు మాట ఇవ్వడం జరిగింది, ఏబిసిడి వర్గీకరణ చేస్తాడని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏబిసిడి వర్గీకరణ అయితే మా కేటగిరి మాకు వస్తాయి, మా దళిత బిడ్డలు బాగుపడతారు, మా యువతులు బాగుపడతారని చెప్పి అన్నగారి పోరాటం వల్ల ఏ కారణం ఇచ్చినా మేము అందుబాటులో ఉంటామని ప్రాణాలైనా తెగిస్తాం. కాబట్టి మందకృష్ణ నిలవం కాబట్టి మేము మనవి చేస్తున్నాం. కామారెడ్డి జిల్లా తరఫున జన్మ జన్మల మేము రుణపడి ఉంటామని తెలియజేస్తూ.